వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం దుగోండి మండలం ముద్దునూరు గ్రామంలోని ఎస్సీ కాలనీలో చింత సురేష్ గృహంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా అందజేసిన సన్నబియ్యం భోజన కార్యక్రమంలో భాగంగా భోజనం చేసిన నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు ఎంపీ పోరిక బలరాం నాయక్ వరంగల్ కలెక్టర్ సత్య శారదా దేవి జాయింట్ కలెక్టర్ సంధ్యారాణి నర్సంపేట ఆర్డీఓ ఉమారాణి నర్సంపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పాలాయి శ్రీనివాస్ మరియు ఎంఆర్ఓ ఎంపీఓ ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు

उधर जागो डालो सर उधर जागो डालो उधर जागो डालो हां एक मिनट इधर देखो कौन सर अरे भी कुछ और ना जीरन ले तो सार एक मिनट सर सर एक मिनट साइड जुड़न सर सर सारी देखो देखो सर ओके